మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి దిష్టిబొమ్మ దహనంపై టీఆర్ఎస్ పార్టీ మహిళా నాయకురాలు ఆగ్రహం. ఎవరిది సంస్కారం, ఎవరి అహంకారం? నిండు సభలో తెలంగాణ ఆడబిడ్డలను అవమానించిన రేవంత్, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఒక్క మహిళని చూడకుండా దిష్టిబొమ్మ దహనం చేసి అవమానిస్తా కాంగ్రెస్ నాయకులారా ఖబర్దార్, గుర్తుపెట్టుకో రేవంత్, నీ పతనం నేటితో ప్రారంభం. అసెంబ్లీలో ప్రతిపక్ష పార్టీ మహిళను అక్క అంటూ సమున్నత గౌరవం ఇచ్చిన బీఆర్ఎస్ వారదా లేక నిండు సభలో మహిళా ఎమ్మెల్యేను అవమానిస్తూ మాట్లాడిన కాంగ్రెస్ సన్నాసులదా అంటూ ఆగ్రహం వ్యక్తం చేసిన మీర్పేట్ బీఆర్ఎస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు జమాల్పూర్ సునీత బాలరాజ్. గౌరవ సభలో ఒక మహిళకు జరిగిన అవమానాన్ని తెలంగాణ ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. రాబోయే రోజుల్లో ఈ నీచ కాంగ్రెస్ పార్టీకి పాతర పెడతారు.
కాంగ్రెస్ నాయకులు బాలాపూర్ చౌరస్తాలో సబితమ్మది కేటీఆర్ది బొమ్మ దహనం చేసిరట. ఇది మంచి పద్ధతి కాదు. నిన్న అసెంబ్లీలో నిండు సభలో ఆమెని అగౌరవపరిచే విధంగా మాట్లాడి ఈరోజు ఒక మహిళది దిష్టిబొమ్మ తగలపెట్టడం ఎంతవరకు సబబు? ఈ మేమంటే ఒక మహిళ, ఆమె శాసనసభ్యురాలు కాబట్టి అనుచిత వ్యాఖ్యలు చేసిందని మేము దిష్టిబొమ్మ కాల్చడం జరిగింది. ఈరోజు మీరే తిడతారు, మళ్ళీ మీరే దిష్టి బొమ్మలు కాలుస్తారా? కాంగ్రెస్ నాయకుల పద్ధతి ఇదేనా? కాంగ్రెస్ నాయకులు ఏ ఎటు పోతున్నారు? వాళ్ళు ఏ విధంగా పాలన చేస్తున్నారు? పోలీసు వాళ్ళు కూడా ఈరోజు మేము దిష్టి బొమ్మ కాలిస్తే మమ్మల్ని తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టిరు, మధ్యాహ్నం వరకు కూర్చోబెట్టిరు. అదే కాంగ్రెస్ వాళ్ళు సబితమ్మ దిష్టి బొమ్మ కాలుస్తుంటే ఏమంటలేరు. ఇదే నా ప్రభుత్వ పాలన అంటే, ఇదే నా ప్రజాపాలన అంటే, ఇదే నా మార్పు. కాంగ్రెస్ నాయకులారా ఖబర్దార్, ఇంకోసారి ఇదే మీ ఇళ్ళలో కూడా మహిళలు ఉంటారు, వాళ్ళ దిష్టి బొమ్మలు కూడా కాలిస్తే బాధపడతారు కదా. మీ ఇంట్లో మహిళనే అనుకోవచ్చు కదా. మీరు ఇప్పుడు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నోళ్ళంతా సబితమ్మ ద్వారా లాభపడి సబితమ్మ దగ్గరుండి పదవులు అనుభవించిన వాళ్ళే కదా. మీకు అలా ఎట్లా మనసు ఒప్పింది? అసలు మహిళలన్నా కనీసం ఆలోచన చేయాలి కదా. మహిళలు కూడా సిగ్గు లేకుండా నిలబడి సబితమ్మ బొమ్మ కాలుస్తుంటే చూస్తున్నారు. చాలా బాధ అనిపిస్తుంది. ఇది తగదు. కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే రోజు వచ్చింది. ఈరోజు నిన్న నిండు సభలో ఆమెని అగౌరవపరిచే విధంగా మాట్లాడింది కాక ఈరోజు ఆమె దిష్టి బొమ్మను దహనం చేసిరు కాబట్టి ఇంకా ప్రజాగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. మహిళలని రెచ్చగొట్టినట్టు చేస్తున్నారు మీరు.